తెలంగాణలో కుండ కల్లు చికెన్ ఎట్లా చేస్తామో చూడండి.
పొద్దు పొద్దుగాల 7 గంటలకు పోవాలి. తాళ్ళలో పోయి మంచిగా కళ్ళు ఎక్కేటప్పుడు చూసుకొని ఆ వ్యూ పాయింట్ సెట్ చేసుకొని మంచిగా కళ్ళు తీసుకొని ఒక బాటిల్లో రెండు బాటిల్లో పోసుకోవాలి. మళ్ళీ దాని తర్వాత చికెన్ మంచి ఫ్రెష్ చికెన్ తీసుకోవాలి. దాని తర్వాత షాప్లోకి వెళ్ళి ఫ్రెష్గా అన్ని సామాన్ తీసుకోవాలి. దాని తర్వాత కట్టెలు అవన్నీ సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకున్న తర్వాత గసగసాలు ఇట్లా అన్నీ దంచుకోవాలి. దంచుకున్న తర్వాత పచ్చిమిర్చి ఇవన్నీ మంచిగా నీట్గా కట్ చేసి పెట్టుకొని ఫ్రెష్గా కడుక్కొని అన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఓన్లీ పొట్టుతోటి దంచుకోవాలి. దాని తర్వాత కుండ మంచిగా నీట్గా కడుక్కొని కుండ పెట్టుకొని దాంట్లో మంచిగా చికెన్ వేసి కొంచెం ఇట్లా బాయిల్ అయ్యేటట్టు కొంచెం బాయిల్ అయిన తర్వాత కట్టె ఏదో కట్టె దొరికింది కాదు, ఆడ దొరికిన కట్టె తీసుకొని వేసేసాం. దాని తర్వాత పచ్చిమిర్చి వేసేసేయాలి. పచ్చిమిర్చి వేసేసిన తర్వాత కొంచెం దాన్ని కలిపినట్టు చేసేయాలి. కలిపేసి దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచిన పేస్టు ఇంకా మళ్ళీ మసాలాలు ఇట్లా చేసుకుంటాం కదా, అది అంటే మనం మిరియాలు వేసుకున్నాం దీంట్లో కొంచెం టేస్ట్ రానికి ఘాటు ఘాటు ఉండాలి. దీంట్లో కారం ఉప్పు మసాలా అన్నీ ఇట్లా ఒక దాంట్లోనే కలిపి పెట్టుకొని దీంట్లో వేసేసి ఫ్రెష్ కళ్ళు దీంట్లో పోసుకోవాలి. పోసుకున్న తర్వాత మంచిగా గ్రేవీ గ్రేవీ ఉంటుంది కదా, అది దాని తర్వాత మసాలా వేసుకోవాలి. కొంచెం మసాలా వేసేసినామంటే మంచిగా దాన్ని బాయిల్ అయిన తర్వాత మంచిగా ఎక్కువసేపు ఏం పెట్టదు, మంచిగా కొంచెంసేపు పెట్టేసి ఉడుకుతుంటాయి అమ్మ స్మెల్ వస్తుంటుంది. దాని సాంబ్రంగా గుద్ద వాళ్ళు ఉంటుంది. అమ్మ మంచిగా కళ్ళకి చికెన్ అంచు పెట్టుకొని తింటుంటే మా వాడు చూడు ఎట్లా తింటాడు చూడు.